అందరికీ welcome back to our channel. ఈరోజు టేస్టీగా సింపుల్గా మునక్కాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియో చూసి మీరు అందరు తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు అయితే ఈ వీడియోలో చూసి చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 లేదా 3 చెంచాల వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర గోలిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అయితే ఇందులో వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ముందుగానే ఒక 4 టమాటాలు అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే గోలిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ అయితే ఇందులో వేసుకోవాలి. ఉల్లిగడ్డ అయితే ఒకటి కొంచెం పెద్దదే తీసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ ములక్కాయ టమాటా గ్రేవీ చేస్తున్నాం కాబట్టి ఉల్లిగడ్డ అయితే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా బంగారు రంగు వచ్చేంత వరకు అయితే గోలించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉల్లిగడ్డ అలాగే పచ్చిమిర్చి కొంచెం గోలితేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది టమాటా మునక్కాయ గ్రేవీ కాబట్టి కొంచెం సూపు ఉండాలంటే మునక్కాయలు అలాగే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువసేపు అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేయించుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో ఈ మునక్కాయ టమాటా గ్రేవీ కర్రీ రావాలంటే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. కానీ స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, ఎందుకంటే ఉల్లిగడ్డలు అయితే తొందరగా మాడిపోతాయి కాబట్టి స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 లేదా 3 నిమిషాల తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ మునక్కాయ ముక్కలు అయితే చాలాసేపు అయితే వేయించుకోవాలి, ఎందుకంటే మునక్కాయ ముక్కలు అయితే ఉడకాలి కాబట్టి కొంచెం సేపు ఎక్కువసేపు అయితే వేయించుకోవాలి. ఇవన్నీ అయితే కొంచెం గోలిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే ఇందులో వేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఇంట్లో హోటల్ స్టైల్లో మునక్కాయ టమాటా కర్రీ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో చూసాక మీరు అందరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ మీరు తప్పకుండా చూడండి. ఈ మునక్కాయ ముక్కలు అయితే ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా గోలిపోయాయి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుంటే సరిపోతుంది. 1 లేదా 2 టమాటా ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే టమాటా ముక్కలు ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక 4 లేదా 5 టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ మనం పచ్చిమిర్చి కొన్నే వేసుకున్నాం కాబట్టి టేస్ట్ కోసం కొంచెం కారం అయితే వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవచ్చు. ఇక్కడ మనమైతే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలి.
ఇక్కడ ఈ టమాటాలు వేసుకున్నాం కాబట్టి కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు కారం అయితే కొంచెం చూసి వేసుకోవాలి. అలాగే ఇవన్నీ వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు అయితే కలుపుకోవాలి. ఇప్పుడే టమాటా ముక్కలు వేసుకున్నాం కాబట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కొంచెం సూప్ లాగా గ్రేవీ లాగా ఉండాలంటే ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ వాటర్ ఇష్టం లేని వాళ్ళు టమాటా ముక్కలు అయితే ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పుల్లగా ఉంటుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ గ్లాస్ వాటర్ ఇష్టం లేని వాళ్ళైతే ఇలా చేస్తే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మునక్కాయ సాంబార్ చేసుకుంటాం కదా, ఇలా రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి మునక్కాయ టమాటా కర్రీ హోటల్లో చేసిన పర్ఫెక్ట్ స్టైల్ మన ఇంట్లో చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఒకసారి మీరు టేస్ట్ చేసి చూస్తే అస్సలు వదిలిపెట్టరు, ఎందుకంటే చూడ్డానికి అంత బాగుంది, టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మీరు అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక 5 లేదా 10 నిమిషాల్లో ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా ఇంట్లో అయితే చేసుకోవచ్చు. ఎక్కువగా టైం కూడా పట్టదు ఈ కర్రీ చేసుకోవడానికి అయితే, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఈ మునక్కాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ సూప్ అయితే ఇంతవరకు అయితే సరిపోతుంది. ఈ కర్రీ అయితే చపాతీలో కూడా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసాక మీరు అందరు తప్పకుండా లైక్ చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి టమాటా మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మీరు అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ మునక్కాయ టమాటా కర్రీ చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీరు అందరూ అయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని మీరు అందరూ తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.